ఓం నమో వెంకటేశాయ. Telugu TempleTreks ఛానల్కు స్వాగతం. తిరుపతికి చేరువలో ప్రశాంతతకు నెలవైన అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి స్వాగతం. క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై రెండులో నిర్మించబడిన ఈ ప్రాచీన ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామివారు తన వివాహానంతరం సిద్ధేశ్వర ఇతర ఋషులకు దర్శనమిచ్చిన పవిత్ర స్థలం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారు అభయహస్తం ముద్రలో భక్తులకు దర్శనమిస్తారు. ఇలాంటి భంగిమలో స్వామివారి విగ్రహం మరెక్కడా కనిపించదు. ఈ అభయహస్త భంగిమ భక్తులకు ధైర్యాన్ని, సంపూర్ణమైన ఆశీస్సులను అందించే సూచిక. స్వామివారు తన ప్రియతమ శ్రీ పద్మావతి అమ్మవారితో కలిసి ఇక్కడ కొలువై ఉండటం వల్ల భక్తుల కోరికలను సత్వరమే తీర్చే ప్రసన్న రూపంలో ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. TirumalaTirupati దేవస్థానాలు TTD పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఈ ఆలయ నిర్వహణా బాధ్యతలు స్వీకరించి దీని ప్రాచీన వైభవాన్ని కాపాడుతున్నాయి. అభయ హస్తంతో భక్తులను కరుణించే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవించాలని కోరుకుంటూ జై శ్రీనివాస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మరిన్ని భక్తిపూర్వకమైన వీడియోల కోసం మా Telugu TempleTreks ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.